ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మన రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ జాదవ్ అన్న గారికి మరియు ఎన్సిపికి ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితులు కావచ్చు, రాజకీయ వ్యవస్థలు కావచ్చు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే పోతున్నారు అనే మాట వాస్తవం. కాకపోతే ఈ పార్టీ కూడా మాకు అండగా ఉంటుంది అని నమ్మే విధంగా ఎన్సిపి పనిచేస్తే చాలా వరకు ఈ రాష్ట్రంలో మరో ఆల్టర్నేటివ్ పార్టీగా తయారవుతుందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. యువతే ఈరోజు రాజకీయాలకు ముందుండాలి, కాకపోతే యువత వెనుకబడుతుంది. ఈ యువతను ముందుకు తీసుకురావడానికి నా శాయశక్తులా కృషి చేస్తా అని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
శ్రీధరన్న నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం.
మన ఇప్పుడు ఎవరైనా ముఖ్యంగా జ్ఞాపకం ఉండాలంటే మన చిన్ననాటి చెడ్డి దోస్త్, మన చిన్ననాటి చెడ్డి దోస్త్ బుజ్జి గారు, బుజ్జుబాయి గారు, గోదావరి కని ముద్దుబిడ్డ మన శ్రీధరన్న అడుగుజాడలో నేను నడుస్తాను అంటూ మన బుజ్జుబాయి గారు చిన్నప్పటి మన అన్న చెడ్డి దోస్త్, ఇప్పుడు అన్న ఇంకా నేనుంటా అని ముందుకు వస్తున్న బుజ్జుబాయి గారికి, బుజ్జు గారికి ఇప్పుడు మన జాదవ్ గారు శాలువాతో పార్టీలోకి ఆహ్వానిస్తున్నాడు. నెక్స్ట్ మన నాయుడు గారు మన ఎన్సిపి అధ్యక్షులు సునీల్ జాదవ్ అన్న గారు పార్టీ కండువాతో సత్కరించి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. నెక్స్ట్ మన యువ నాయకుడు శర్మాజీ గారు కూడా ఈ యొక్క అన్న శ్రీధరన్న నీ వెనుక నేనుంటా అంటూ మన శర్మన్న గారు ఎంతో ఉత్సాహంగా మన పార్టీలోకి వస్తున్న వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాయకత్వం, జాదవన్న గారి నాయకత్వం, సునీల్ అన్న గారి నాయకత్వం, శ్రీధర్ అన్న గారి నాయకత్వం.
శ్రీధరన్న గారి నాయకత్వం, శ్రీధరన్న గారి నాయకత్వం జిందాబాద్ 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 జిందాబాద్. NCP party, NCP party. Ajit Pawar గారి నాయకత్వం, అజిత్ పవార్ గారి నాయకత్వం, సునీల్ జాదవ్ గారి నాయకత్వం, మేకల శ్రీధర్ గారి నాయకత్వం, స్టేట్ మైనార్టీ అధ్యక్షులు గారి నాయకత్వం, జనరల్ సెక్రటరీ గారి నాయకత్వం, ఉమ్మడి ఆదిలాబాద్ ప్రెసిడెంట్ నాయక్ గారి నాయకత్వం, నిజామాబాద్ నాయుడు గారి నాయకత్వం. జై బోలో ఎన్సిపి పార్టీ జై. నెక్స్ట్ మన సీనియర్ నాయకులు నల్గొండ మన రామాచార్య అన్నగారికి కూడా మన ఇప్పుడు జాదవ్ అన్న గారు శాలువతో సత్కరించి స్వాగతం, వారికి కూడా సుస్వాగతం. నిన్నటి నుంచి ఎంతో కష్టపడి రాజుగారు ఈ ప్రోగ్రాంకి సక్సెస్ కావడానికి మన చారి సారు మరియు రాజుగారు ముఖ్యంగా వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రాజుగారు కూడా మన జాదవ్ అన్న గారు శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. జాదవ్ అన్న గారి నాయకత్వం, శ్రీధరన్న గారి నాయకత్వం, శ్రీధరన్న గారి నాయకత్వం. జై ఎన్సిపి, జై ఎన్సిపి. మన అలాగే మైసూర్ గుప్తా ఈ యొక్క మైసూర్ లాగానే అన్న కూడా మెరిసిపోతున్నట్టు ఈ యొక్క పార్టీని కూడా మెరిపిస్తాడని అన్నగారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అన్న మైసూర్ లాగా మీరు కూడా పార్టీని వెలిగించాలని గుప్తా అన్నగారికి
జరగడం చాలా సంతోషదాయకం. మా రాష్ట్ర అధ్యక్షులు గారు వారి అధ్యక్షతన వారి మార్గ నిర్దేశకాలు పాటిస్తూ ఎన్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేస్తాను. ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తాం, యువతకు అవకాశాలు ఇస్తాం, గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసుకుంటూ మండల స్థాయి కమిటీలు వేస్తాం.
జిల్లా కమిటీలు వేసుకుంటా గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసే విధంగా కష్టపడతా అని చెప్పి అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.
ప్రజలకు తప్పుడు సంకేతం ఇచ్చి అధికారం పొందినారు. కానీ లోక్సభ ఎన్నికలో మేము ఎన్డీఏ కుటుంబంలో భాగంగా గౌరవనీయులు నేషనల్ ప్రెసిడెంట్ అజిత్ పవార్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో మరియు అన్ని నియోజకవర్గాల్లో ప్రజల పక్షాన ఉండి మరియు మరి రాబోయే మన యొక్క సంక్షేమ పథకాల గురించి మరియు సామాన్య ప్రజలకు చేరే విధంగా ఇవాళ ప్రశ్నించే గొంతుక అయి తప్పుడు రాజకీయాల హామీలు ఇస్తూ ఇవాళ ఎక్కడ అనుభవం లేని వాళ్ళు ఇలా అధికారం పొంది వాళ్ళ ఒక రౌడీతనము, వాళ్ళ ఒక డబ్బులతోని ప్రజలకు మభ్యపెట్టి అధికారం పొందిన వాళ్ళు కూడా మేము త్వరలోని అధికారం నుంచి ఎలగొడతామని కూడా ఇవాళ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ గట్టి పునాది వేసుకుంటా తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుక అయి సమస్త ప్రజల తరఫున మేము కోట్లాడతాము. ఇవాళ నూతనంగా తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమింపబడినటువంటి గౌరవనీయులు మేకల శ్రీధర్ గారిని కూడా నేను ఇలా రాష్ట్ర కార్యవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల నియమించబడినటువంటి కొత్త జిల్లా కన్వీనర్ గారిని కూడా నేను ఇలా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ ప్రజల మనకు తప్పుడు హామీలు ఇచ్చుకుంటూ అధికారం పొందినటువంటి ప్రభుత్వాన్ని నిలదీయడంలో పని పెట్టుకొని మరియు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా గౌరవనీయులు అజిత్ పవార్ గారి యొక్క నాయకత్వంలో మేము ముందు వెళ్తాము. మరియు ఆ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చే వరకు వాళ్ళకు తల వంచైనా సరే ప్రజలకు మేము సంక్షేమ పథకం చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లానే కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరియు హైదరాబాద్ చూస్తూ ఉంటే హైదరాబాద్లో ఓవైసీ పరిపాలన కూడా దాని కూపం ముగిపోతా ఉన్నది. ఓవైసీను తరిమి కొట్టే రోజులు కూడా దగ్గర పడినా కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. గౌరవనీయులు శ్రీ ప్రఫుల్ పటేల్ గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా ఎస్ఆర్ కోహ్లీ గారి నాయకత్వంలో సమస్త నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ మా పరివార్ అందరు ముందు వెళ్ళి.